జాతర జాతర వజ్రాల జాతర ఇది. ఒక అతనికి దొరికిందంట. బ్లూ లేదా ఆరెంజ్ కలర్లో ఇది ఆటోమేటిక్గా మెరుస్తుంది అనమాట వర్షం వచ్చినప్పుడు.
దాన్ని బట్టి ఏదో
ఈ ఏరియాలోనే దొరికిందని.
ఈ ఏరియాలో సార్ సమ్మంకి.
వజ్రాల సిమ్టమ్స్ ఇవన్నీ అంటే ఇక్కడే దొరకచ్చు. ఈ ప్లేస్లోనే ఎక్కువ శాతం ఈ రాళ్ళు దొరుకుతున్నాయంటే.
అది.
ప్రతిరోజు jonnagiriలో వజ్రం దొరికింది, వజ్రం దొరికింది ఇలా ఫోన్ చూస్తా అంటే ఇప్పుడు కూడా వాట్సాప్లో jonnagiriలో వజ్రం దొరికింది అని. ఇంకా లేట్ చేయకూడదురా, వర్షం పడింది ఇప్పుడు అని వెంటనే బయలుదేరినాము మన వజ్రగిరి jonnagiriకి. ఇది మా అనంతపురం నుంచి 70 కిలోమీటర్ల దూరంలో ఉంది. దేవునికి కూడా దండం పెట్టుకొని నాకు కూడా ఒక వజ్రం దొరకాలని కోరుకుంటూ బయలుదేరాను. Hi viewers, welcome to brpvlogs999. ఈరోజు ఫైనల్గా మనం jonnagiri, kurnool డిస్ట్రిక్ట్లో ఉన్న తుగ్గలి మండలంలో ఉన్న jonnagiriకి అయితే రీచ్ అయిపోయినాము. ఇక్కడ ముఖ్యంగా వజ్రాలు దొరికే ప్రాంతం ఏదైనా ఉంది andhrapradesh లో అంటే ఈ jonnagiri ప్రాంతం మాత్రమే. డైలీ ఈ వర్షాకాలం స్టార్ట్ అయితేనే ఏదో ఒక న్యూస్లో ఇది ఖచ్చితంగా ఈ jonnagiri అనే ప్లేస్ అయితే ఉంటుంది. దీనికి ఇంకొక ముఖ్య కారణం ఏదైనా ఉంటుంది అని నేను అక్కడ కనిపిస్తుంది కదా పైన ఒక రాయి, అదే అశోకుడు వేసిన ఎర్రగుడి శాసనం. ఈ ప్రాంతాన్ని కూడా ఎర్రగుడి అంటారు, ఎర్రగుడి శాసనం అది. సో దానివల్ల కూడా ఇక్కడ ఏమైనా వజ్రాలు దొరకచ్చేమో అనిపిస్తుంది. ముఖ్యంగా ఈ 3 కిలోమీటర్స్ రేడియస్లోనే ఎక్కువ వజ్రాలు దొరికినాయని మనం ఏదో ఒక ఛానల్లో ఏదో ఒక పేపర్లో చూస్తూనే ఉంటాం. ఇప్పుడు వర్షం పడింది కదా, వర్షం పడిన సమయమే ఇక్కడ వజ్రాలు దొరకడానికి సరైన సమయము. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చేదానికైతే మేము ట్రై చేస్తాం. ఆల్రెడీ ఇక్కడైతే వజ్రాల వేట స్టార్ట్ అయింది. వజ్రాల వేట కాదు ఇది, వజ్రాల జాతర జరుగుతుంది. పోదాం రండి, ఎట్లా చేస్తున్నారు, ఎవరికో ఒక అతనికి దొరికిందంట, ఏం దొరికింది ఏమో చూద్దాం ఈరోజు. చూస్తున్నాం కదా, ఇప్పటిదాకా ఎక్కువగా వజ్రాలు దొరికిన ఏరియా అయితే ఇది.
సైడ్.
ఇది ఎర్రగుడి శాసనానికి అతి దగ్గరలో ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది ఇది. ఇక్కడికి గవర్నమెంట్, సాఫ్ట్వేర్, ప్రైవేట్ ఎంప్లాయీస్ కూడా ఎత్తుకోవడానికి వచ్చినారు. వాళ్ళైతే మేము వీడియో తీస్తుంటే తీయొద్దండి అని కొంతమంది అబ్జెక్ట్ చేస్తున్నారు. ఇక్కడికి ఆంధ్ర నుంచే కాదు, తమిళనాడు హొసూరు నుంచి కూడా వజ్రాలు ఎతకడానికి వచ్చినారు. విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు, బెంగళూరు, బళ్ళారి, ఇలా ఎక్కడెక్కడి నుంచో వచ్చినారు.
యూట్యూబర్ అంటే చేసుకోవచ్చు. మళ్ళీ లేకుంటే ఆయనకి 24,000 మంది ఎట్లొస్తారు?
ఈ క్రేజ్ చూడొచ్చు ఎట్లా ఉందనేది. సో ఇక్కడికి ఇలా క్రేజ్ ఉంది కాబట్టే
అట్లా మనకు చూడండి, పిల్ల పిచ్చుకు పెద్ద చిన్న అనే తేడా ఏమీ లేదు. ప్రతి ఒక్కరు ఇక్కడ లక్ టెస్ట్ చేసుకుంటున్నారు. ఈ రోజు మనకు వీలుండి మన ముందు ఎవరికైనా దొరికితే ఆ లక్కీయెస్ట్ పర్సన్ ఎవరో నేను చూస్తాను, మీకు కూడా చూపిస్తాను. అది లక్కీయెస్ట్ పర్సన్ నేనే కావాలనుకుంటున్నాను, ఆ రాయి ఈ రాయే కావాలనుకుంటున్నాను.
ఇందాకటి నుంచి వెతుకుతున్నాము వజ్రం దొరికిన వ్యక్తి ఎవరా అని. అన్న మొహం చూస్తుంటే వజ్రం కన్నా ఎక్కువగా మెరిసిపోతుంది.
ఎక్కడ నుంచి
సో దాన్ని బట్టి
kurnool దగ్గర లక్ష్మీపురం.
లక్ష్మీపురం నుంచి వచ్చినారా?
అన్నకే వజ్రం దొరికిందని ఆ సంతోషం అయితే మొహంలో చూడొచ్చు మనము, ఆనందము.
ఈ ఏరియాలో, ఈ ఏరియాలో సార్ సమ్మంకి.
చూస్తుంటే కలర్ గిలరు అంత నీలం కలర్ ఉంటే కనిపిస్తుంది అన్న. నీలం ఉండాలంటారు, మేము చూసినాం కదా బ్లూ కలర్ లాగా మెరసాలంటారు.
అవును సార్. ఏమో సార్, మనకు దొరికింది, మనమైతే చెక్ చేపిలే.
ఖచ్చితంగా టెస్ట్ చెప్పిన. ఇందాక కూడా మాకు ఎవరో ఇట్లాంటిదే చూపించారు.
వాళ్ళే చెప్పాల్సింది.
మీరు ఎన్ని రోజుల నుంచి తిప్పుతున్నారు?
మేము 4 రోజులు అయిందినా.
4 రోజులు. ఏమన్నా దొరికిందా అట్లాంటిదన్నా కనీసం?
ఇట్లాంటి దొరికినాయి.
ఇలాంటివన్నీ ఈ పొలంలోనే దొరికినాయా?
ఈ పొలంలో దొరికినాయి. అవునా?
ఒరిజినల్ సిమ్టమ్స్ ఇవన్నీ. అంటే ఇక్కడే దొరకచ్చు, ఈ ప్లేస్లోనే ఎక్కువ శాతం ఈ రాళ్ళు దొరుకుతున్నాయంటే మేజర్గా సిమ్టమ్స్ ఉన్నట్టే.
అది ఇవన్నీ దొరికినాయి.
అది సిమ్టమ్స్ అదే. ఈ టైప్ రాళ్ళు దొరకడం అంటే ఎక్కడ పోయినా దొరకవు.
ఇదైతే కంప్లీట్ ఏదో ఉంగరంలో పెట్టుకుంటామే ఆ రాయిలాగా ఉంది.
ఆరాయి.
అట్లా ఉంది సార్.
రాయలా ఉంది.
ఆరాయే.
దానికి గోకి చెక్ చేసినారు.
ఎవరు ఎవరు
వేరే
ఏమన్నారు చెక్ చేసి ఏమన్నారు?
ఇది పొలంలో వేసినదే.
లప్పరు అది ఇది అని గోకినాడా? లప్పరు కాదనా అనే విధంగా మళ్ళా వెయిట్ ఉంది.
వెయిట్ ఉంటుంది ఇది, అప్పుడే వెయిట్ వస్తుంది.
ఇతను 3-4 రోజులుగా ఉండి ఇక్కడ కలెక్ట్ చేసిన ఆ రాళ్ళన్నీ అయితే చూపిస్తున్నాడు అందరికీ. కానీ ఇక్కడ ఈ టీషర్ట్ వేసుకున్నాడు కదా ఆ వ్యక్తి అయితే ఏదో అనుభవం ఉన్న అతనిలాగా ఉన్నాడు. ఇవి వజ్రపు ఛాయలు ఉన్న రాళ్ళలాగే ఉన్నాయి, ఒకసారి టెస్ట్ చేయించుకొని అయితే వీళ్ళు సలహా ఇస్తున్నారు. టెస్ట్ చేపిస్తే తెలుస్తుంది. ఇంతలోనే వాన అయితే స్టార్ట్ అయిపోయింది. షెల్టర్ కోసం వెతుకుతున్నప్పుడు ఈ హెచ్చరిక బోర్డు అయితే కనిపించింది, పొలాల్లోకి వెళ్తే గిన పోలీసులు కంప్లైంట్ చేయొచ్చని. బట్ ఇవన్నీ ఎవరు ఇక్కడ కేర్ చేయడం లేదు. చూస్తున్నారు కదండి, వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ వజ్రాల వేట అయితే ఈ రోజు స్టాప్ అయింది. మళ్ళీ రేపు చేస్తారు, యాజ్ యూజువల్ గానే ఉంటుంది. ఇలాంటి హెచ్చరిక బోర్డులు ఏమీ పనికిరావు. ఇంతటితో మన వీడియో కూడా కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.